దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరొక దినాన్ని దేవుడు మనకు అనుగ్రహించిన ఆ దేవాతి దేవునికి నిండు మనసుతోటి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయం మందు దేవుడు మనతోటి ప్రత్యేకంగా మనతో మాట్లాడుతున్నాడు. మరి ఆయన కృప వలన, ఆయన దయ వలన మనల్ని క్షేమంగా గడిచిన కాలమంతా మమ్మల్ని మనల్ని కాచి భద్రపరిచిన ఆ దేవా దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. క్రిస్మస్ పండుగ దినాల్లో మనం దేశం గురించి అనేకమైన ముఖ్య విషయాలు మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఈ సమయంలో మరొక విషయాన్ని కూడా యేసు ప్రభు వారి ప్రత్యేకతను గురించి మనం మాట్లాడుకుందాం. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనంలో మనం చూసినట్లయితే, ఏలైనగా మనకు శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానమునకు కర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఈ దిన మన వాక్యాంశము సమాధానకర్తయగు దేవుడు. సమాధానకర్తయగు దేవుడు మనకి ఈ ఉదయకాలమందు మనకి తోడుగా ఉన్నాడు. మరి యేసు ప్రభు వారి ఈ లోకానికి మరి వచ్చినటువంటి శుభవార్త ఏంటంటే, మనకి సమాధానాన్ని ఇవ్వడానికి ఈ లోకానికి ప్రభువారు వచ్చారు. ఆయన నీ హృదయంలో జన్మించడానికి ఈ లోకానికి ఆయన అరుదించినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఆయన సమాధానకర్తగా ఉన్నాడు. ఈ దినము నువ్వు గడిచిన కాలంలో బాధల్లో ఉన్నావా, వేదనలో ఉన్నావా, శోధనలో ఉన్నావా, అనేకమైన సమస్యల్లో నువ్వు ఉండవచ్చు. అయితే యేసు ప్రభు వారు నీకు సమాధానం ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. మరి మొట్టమొదటిగా మనం చూసినట్లయితే ఒక వాక్య భాగాన్ని మనం గమనించుకుందాం. యెషయా గ్రంథంలోనే అరవై అరవై ఒకటో అధ్యాయంలో మూడో వచనాన్ని మనం చూసినట్లయితే, మరి సమాధానం నీకు కావాలి అంటే దేవుడు తప్పకుండా నీకు సమాధానాన్ని ఇస్తానంటున్నాడు. ఆ సమాధానాన్ని పొందుకోవడానికి మరి యేసు ప్రభు వారు ఆయన పరలోకం నుండి భూలోకానికి ఒక మానవ అవతారిగా దిగివచ్చాడు. యెషయా గ్రంథం అరవై ఒకటి మూడవ వచనంలో చూసినట్లయితే, సియోన్లో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింప చేయుటకును మరి యేసు ప్రభు వారు వచ్చానని చెప్తున్నాడు. అవును, సియోన్లో మరి ఈ లోకంలో నువ్వు దుఃఖిస్తున్నావేమో, మరి బాధలతో ఉన్నావేమో, వేదనతో ఉన్నావేమో, నీకు ఉల్లాస వస్త్రం ఇవ్వడానికి మరి యేసు ప్రభు వారు ఈ లోకానికి అరుదించినట్లుగా మనం చూస్తాం. అలాగే బూడిదకు ప్రతిగా పూదండనిస్తానంటున్నాడు. అవును, యోబు భక్తుని మనం చూసినట్లయితే ఒకప్పుడు ఆయన మరి ఆయన పరిస్థితి ఎంతో ధనవంతుడు, ఉన్న స్థితిలో ఉన్నటువంటి యోబు భక్తుడు మరి ఆయన కుష్ఠవ్యాధితో ఉన్నప్పుడు మరి ఆయన ఆ బూడిద తల మీద పోసుకొని ఆయన చిల్ల పెంకుతోటి మరి ఆ గాయాల్ని మరి గోకుంటున్నట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. అయితే అటువంటి దుఃఖకరమైనటువంటి ఆ యోబు గారి జీవితంలో దేవుడు పూదండను ఆయనకి అనుగ్రహించాడు. అంటే రెండంతల ఆశీర్వాదమును యోబు భక్తుడు పొందుకున్నట్లుగా మనం చూస్తాం. అలాగే భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును ఇస్తానని ప్రభువారు అంటున్నారు. అవును, నీకు సమాధానం కావాలంటే యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు నీ భారభరితమైనటువంటి ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రాన్ని ప్రభువారు ఇస్తానని ఇష్టపడుతున్నాడు. మరి నువ్వు యేసు ప్రభుని నీ హృదయంలో కనుక చేర్చుకున్నట్లయితే ఆ ప్రభువారు నీకు ఇవన్నీ ఆశీర్వాదాలు నీ మీద ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన సమాధానకర్తగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన నీకు సమాధానాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. అలాగే ఒక స్త్రీని కూడా మనం చూసినట్లయితే లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం నలభై ఎనిమిదవ వచనంలో మనం చూసినట్లయితే అందరికీ తెలిసినటువంటి ఒక స్త్రీని మనం అనేక పర్యాయాలు మనం చర్చెస్ లో చెప్పుకున్నటువంటి ఆ స్త్రీని మనం చూసినట్లయితే రక్తస్రావ రోగం కలిగినటువంటి స్త్రీ కూడా మరి పన్నెండు సంవత్సరాల నుంచి తను ఎటువంటి స్వస్థత లేక అనేకమైన వైద్యుల చేత తిప్పలు పడి మరి ఎంతో మంది చేత వైద్యం చేయించుకుని తన జీవితంలో సమాధానం కలగలేదు. ఎప్పుడైతే యేసయ్యను నమ్మిక ఉంచిందో, ఆమె యేసయ్య వస్త్రాన్ని ఎప్పుడైతే ముట్టుకుందో ఆమె రక్తధార కట్టినట్లుగా మరి బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. అందుకే ప్రభువారు అంటారు, అమ్మా నువ్వు సమాధానం గలదానివై వెళ్ళమంటున్నాడు. ఈ ఈ ఉదయకాల సమయంలో నీకు సమాధానం లేకుండా ఉన్నావా? సంతోషం లేకుండా ఉన్నావా? బాధల్లో ఉన్నావా? ఇబ్బందుల్లో ఉన్నావా? ఇరుకుల్లో ఉన్నావా? సమాధానకర్త నీకు తోడుగా ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఆ సమాధానకర్త నీకు తోడుగా ఉండాలంటే యేసయ్యని నీ సొంత రక్షకునిగా అంగీకరించాలి. ఇట్టి సమాధానం మీకు తోడై ఉండును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదముల కొందనాలయ్యా, స్తుతులు స్తోత్రం చెల్లించుకున్నాం తండ్రి. నాయన, ఈ లోకానికి మీరు సమాధానకర్తగా వచ్చిందేవా మీ స్తోత్రములు. సమాధానాన్ని మాకు ఇవ్వడానికి వచ్చిందేవా నీ స్తోత్రములు నాయన. ప్రభా నాయన, ఈ ఉదయ కాలంలో ప్రభా నాయన, ఎవరైతే ప్రభా ఏ బిడ్డ అయితే తన కుటుంబంలో సమాధానం లేక, తన జీవితంలో సమాధానం లేక నాయన ఉన్నారో అటువంటి బిడ్డను మీరు దర్శిస్తున్నందుకు నీకు వందనాలు. ఆ బిడ్డకు కావాల్సిన అవసరతల అక్కర్లు తీర్చిన ప్రభా, ఈ పండుగ దినాల్లో ప్రభా ఆ బిడ్డ జీవితంలో సమాధానం, సంతోషము, ఉల్లాస వస్త్రమును వారికి ధరింపచేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో ప్రభా నాయన, కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారో, రుణ బాధలతో బాధపడుతున్నారో, కుదరని రోగములతో బాధపడుతున్నారు, అటు ప్రతి బిడ్డను కూడా యేసయ్య అధికారం గల నామములో స్వస్థపరుస్తున్నందుకు నీకు వందనాలు ప్రభా. ఇటు కృపను మాకు అనుగ్రహించిన దాన్ని బట్టి నీకు లెక్కలేని స్తోత్రములు చెల్లించుకుంటూ కొద్ది మాటలు ప్రభు అయిన క్రీస్తు యేసు అతి పరిశుద్ధమైన నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.